నేను మజిల్స్ కంపెనీలో వాడాను సార్. ఇంతకుముందు నాకు నడి బస్ ఎక్కాలంటే చాలా కష్టంగా ఉండేది. ఈ మజిల్స్ వాడాను సార్. ఇప్పుడు నేను నేనే బస్సులో ఎక్కి మీటింగ్ రావడం జరుగుతుంది. Thank you sir.
My name is Srinivas Goud sir, నా పేరు. నేను ఇంట్లోకి రాకముందుకు నేను గ్యాస్ వర్కర్స్ యూనియన్ ప్రెసిడెంట్ని. నాకు పళ్ళు నొప్పి ఉండే, వాస్తవానికి paste వాడాను. పది రోజుల్లో దాని రిజల్ట్ చూసినాక నేను ఈ bussness స్టార్ట్ చేశాను సార్. నా కింద ఇప్పుడు వంద మంది జాయిన్ అయ్యారు. నెక్స్ట్ ఒక వన్ ఇయర్లో నా గోల్ ఒకటి ఉండే సార్. నేను వాస్తవానికి శ్రీనివాస్ వడ్డేమన్ సార్ సీడీ విన్నాకనే నేను ఈ బిజినెస్లోకి వచ్చాను. ఒక సంవత్సరంలో ఈ స్టేజ్ మీద మాట్లాడాలి, నా తరపున వంద మంది లీడర్లు ఉండాలనేది నా కోరిక. Thank you, thank you అండి ఈ అవకాశం.